Hello friends, welcome back to my channel OraangeWorld. InterlinkLabs project 40 లక్షల మందికి చేరుకుందండి. అంటే 4 మిలియన్ యూజర్స్కి రీచ్ అయిందండి. కానీ ఈ 4 మిలియన్ రీచ్ అయిన సందర్భంగా InterlinkLabs project దీన్ని సెలబ్రేట్ చేయాలని సంకల్పించిందనమాట. ఆ సందర్భంగా మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. మీరు అనొచ్చు మాకెందుకు కంగ్రాచులేషన్స్ అంటే, ఆ 40 లక్షల మందిలో మనందరం పార్టిసిపేట్ అయి ఉన్నాం. మనందరం పార్టిసిపేట్ చేస్తేనే 40 లక్షల మందికి రీచ్ అయింది. కాబట్టి ఇందులో మనందరం కూడా భాగస్వాములమే. ఈ సెలబ్రేషన్స్లో మనందరం పార్టిసిపేట్ చేయడానికి అర్హులమే. కాబట్టి మీ అందరికీ, నాకు కూడా కలిపి మనందరికీ కంగ్రాచులేషన్స్ అండి. సో ఈ సెలబ్రేషన్స్లో భాగంగా యూజర్స్ అందరికీ 40 లక్షల మందికి 1 లక్ష USDTలు. USDT అంటే క్రిప్టో కరెన్సీ, జనరల్గా మాట్లాడుకునేది డాలర్స్. $1,00,000 అనుకోండి కాసేపు. సో 1 లక్ష USDTని యూజర్స్ అందరికీ ఇవ్వాలని సంకల్పించింది. ఇందులో మనం ఈ 1,00,000 USDTలు ఎలా గెలుచుకోవాలి అంటే, మనం ఒకసారి మొబైల్ యాప్లోకి వెళ్దామండి. మీరు ఒకసారి హోమ్ స్క్రీన్లోకి వస్తే మీకు పైన అక్కడ చూడండి, మీరు గమనించండి, 4 million human node celebration event అని మీకు కనిపిస్తా ఉంది అక్కడ స్క్రీన్లో. దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీరు ఇంటర్లింక్ వెబ్లోకి వెళ్తారండి. అక్కడ మీకు కనిపిస్తా ఉంది Interlink 4 million human node celebration event.
లేదంటే ఇలా కూడా ఎంటర్ అవ్వచ్చు. కింద బాటంలో 4 ఐకాన్స్ ఉన్నాయి కదా, ఒకటి గ్లోబు, ఒకటి హోము, థర్డ్ వన్ మార్కెట్ ప్లేస్ కనిపిస్తా ఉంది. మార్కెట్ ప్లేస్ క్లిక్ చేసినట్టయితే మీరు మార్కెట్ ప్లేస్లోకి వస్తారు. ఇక్కడ హాట్ యాప్స్ అని కనిపిస్తా ఉంది సెక్షన్. లేదంటే కింద రీసెంట్లీ హాట్ యాప్స్లో 10,000 USDT అని కనిపిస్తా ఉంది ఫస్ట్. సో దాన్ని మీరు క్లిక్ చేసినట్టయితే ఇక్కడ మీరు 4 million user celebration InterlinkLabs కనిపిస్తా ఉంది. కింద మీకు ఓపెన్ అని కనిపిస్తా ఉంది, క్లిక్ చేయండి. డీటెయిల్గా మాట్లాడుకుందాం.
Join now for a chance to win a total prize pool of 1 lakh USDT. ఇది నవంబర్ 9 నుంచి నవంబర్ 23 అండి. సో ఇక్కడ మీకు స్పిన్ ఆప్షన్ ఇచ్చాడండి. ఈ స్పిన్ now click చేస్తే
లెటర్ స్పిన్ జాయిన్ now అని వస్తుందండి. మీరు జాయిన్ now click చేయండి, మిమ్మల్ని సైన్ ఇన్ అడుగుతుంది. సో మీరు సైన్ ఇన్ చేయండి, ఆటోమేటిక్గా మీ ఇంటర్లింక్ ఐడితో మీరు సైన్ అయిపోయి హోమ్ స్క్రీన్లోకి వస్తారు.
ఇక్కడ ఏం చెప్తున్నాడు, how to get spins, మీరు స్పిన్స్ ఎలా పొందొచ్చు అంటే డౌన్లోడ్ the if not have. మనం ఆల్రెడీ అందరం సైన్ అప్ అయి మనం యాప్లో చేస్తున్నాం కాబట్టి మనకు ఆ పాయింట్ అవసరం లేదండి. Share a post on Facebook or X. So ఎక్స్లో కానీ ఫేస్బుక్లో కానీ చేయండి అంటున్నాడు. ఇవాళ ఫేస్బుక్లో చేయండి, రేపు ఎక్స్లో చేయండి. సో ఏదో ఒకటి, అంటే నేను రెండు చేస్తే ఎందుకు రాలేదు అంటే రెండిట్లో కాదు, ఒక దాంట్లోనే, ఫేస్బుక్లో కానీ ఎక్స్లో కానీ. రీసెట్ ఇన్ 00 అవర్స్ అంటే మధ్యరాత్రి రీసెట్ వద్దని చెప్తున్నాడు. ఒక స్పిన్ పర్ షేర్, ఒక షేర్కి ఒక స్పిన్ వస్తుందని చెప్తున్నాడు. ITLX wallet అనేది ఒక పదాన్ని వాళ్ళు అక్కడ పెట్టారు. ఆ పదం మొత్తాన్ని కనుక అందులో ఉన్న అక్షరాలు మొత్తం మనకు వస్తే ఇంత రివార్డు ఇస్తా అని చెప్తున్నారు. ఇక్కడ గమనించండి, ఇక్కడ ఏంటంటే INTL అంటే మనం నవంబర్ 9 నుంచి 23 ఆ డేట్ వరకు మనకు వచ్చే స్పిన్లు అన్ని వాడుకొని మనం స్పిన్ చేస్తే మనకి INTL అనే లెటర్స్ కనుక వచ్చాయనుకోండి. అంటే మీరు అనొచ్చు 10-15 మా దగ్గర ఉంటాయి కదా అప్పటి వరకు, ఏంటి మీకు ఇక్కడ 4 చూపిస్తుంది అనొచ్చు. అంటే మీరు స్పిన్ చేసిన ప్రతిసారి డిఫరెంట్ లెటర్స్ రావాలని లేదు. సో I మళ్ళీ మళ్ళీ రావచ్చు మీకు, టీ మళ్ళీ మళ్ళీ రావచ్చు, ఎన్ మళ్ళీ మళ్ళీ రావచ్చు. కాబట్టి మనం ఏంటంటే నవంబర్ 9 నుంచి 23 వరకు మనం స్పిన్ చేస్తూ ఉంటే మనకి ఆ డేట్ ముగిసే లోపల INTL అనే 4 అక్షరాలు మనకు కనుక వస్తే ఇంకొక క్వైహాంగ్ ఫ్రీ స్పిన్ ఇస్తా ఉంటున్నాడు, ఇంకొక స్పిన్ ఇస్తా ఉంటున్నాడు. సో ఆ స్పిన్ వాడుకొని మళ్ళీ మనం ట్రై చేయొచ్చు. ఆ తర్వాత INTR INTER గనక మీ దగ్గర ఉన్నట్టయితే 5 USDT మీకు ఇస్తాడండి. అట్లనే ఇంటర్లింక్ INTERLINK కనుక ఉన్నట్టయితే మీ దగ్గర 50 USDT ఇస్తాడు. InterlinkLabs కనుక ఉంటే 1000 USDT ఇస్తాడు. InterlinkLabs ITLX గనక మీ దగ్గర అక్షరాలు ఉంటే 10,000 USDT మీకు ఇస్తారండి.
US dollar USDT రెండు ఈక్వల్ ప్రైస్ ఉంటాయండి. ఎందుకంటే USDT అనేది stable coin. US dollar value ఎంత ఉంటే USDT value అంతే ఉంటుంది. కాబట్టి అప్రాక్సిమేట్ వాల్యూ తీసుకున్న 88 రూపీస్ చొప్పున. సో 10,000 USDT అంటే 8,80,000 రూపాయలు కనిపిస్తూ ఉందండి. అంటే అప్రాక్సిమేట్గా రౌండ్ ఫిగర్ 9 lakhs అనుకోండి. సో మరి 9 lakhs అంటే చిన్న విషయం ఏం కాదండి. కాబట్టి మీరు ప్రయత్నం చేయడానికి తప్పైతే లేదు. $1,000 కోసం ట్రై చేయండి. ఇది ఒకటి తగిలినా మనకి $1,000 కానివ్వండి, $10,000 కానివ్వండి, ఈ రెండిట్లో ఏ ఒక్కటి మనకి కలిసినా కానీ మంచి అమౌంట్ మనం గెయిన్ చేసినట్టు అండి. కాబట్టి ప్రయత్నం చేయండి అందరూ. ఆల్ the best అండి మీ అందరికీ.
కాబట్టి మీరు అందరూ స్పిన్ చేయడానికి ట్రై చేయండి. సో కింద ఒక నోట్ ఇచ్చాడు చూడండి, make sure you have shared the post to earn extra spin, if not you are not eligible for rewards. అంటే మీరు పోస్ట్ కనుక షేర్ చేయకపోతే మీరు ఎలిజిబిలిటీ ఆ స్పిన్ మీకు రాదని చెప్తున్నాడు, అంతే, అంతకుమించి ఏం లేదండి. అక్కడ స్క్రీన్లో మీకు పైన లెఫ్ట్ సైడ్లో చూసినట్టయితే మీకు ఈ స్పిన్ ఛాన్సెస్ మీకు ఇక్కడ 0 ఉన్నాయి. ఎవరైతే ఎక్కువ మందిని రిఫర్ చేసి ఉంటారో వాళ్ళకి ఈ టికెట్స్ ఇచ్చారండి. అంటే 5 మందిని 10 మందిని చేస్తే పెద్ద టికెట్స్ ఏం ఇవ్వలేదండి. కానీ కొన్ని వందల్లో చేయించిన వాళ్ళకి బాగానే ఒక 10, 15, 20 టికెట్స్ అలా ఇచ్చారు. సో ప్రస్తుతానికైతే మన దగ్గర ఎటువంటి టికెట్స్ మన దగ్గర లేవు. సో మరి టికెట్ని ఎలా పొందాలి ఏంటి అని ఆలోచిస్తే ఇక్కడ మీరు ఈ టికెట్ దగ్గర ప్లస్ ఐకాన్ కనిపిస్తుంది చూడండి. ఆ ప్లస్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మీకు ఈ పేజ్ ఓపెన్ అవుద్ది. ఇక్కడ ఏంటంటే ఆయన ఏం చెప్తున్నాడంటే share the daily post on Facebook. మీరు రోజు ఫేస్బుక్లో ఇంటర్లింక్ ల్యాబ్ గురించి పోస్ట్ సో మనం ఒకసారి షేర్ క్లిక్ చేయండి.
షేర్ చేయాలి.
చూసారా, ఫేస్బుక్ ఓపెన్ అయింది. ఇక్కడ మీరు చేయాల్సింది ఏం లేదు, ఆటోమేటిక్గా ఎవ్రీథింగ్ వాళ్ళే ఒక పోస్ట్ క్రియేట్ చేసి ఉంచారు. మీరు సింపుల్గా ఇక్కడ నెక్స్ట్ క్లిక్ చేయండి, నెక్స్ట్ పోస్ట్ క్లిక్ చేయండి. ఫేస్బుక్లో అది పోస్ట్ అయిపోద్ది. సో ఆటోమేటిక్గా అది కన్ఫర్మ్ చేసుకుంటుంది, your post was shared, me post share అయిపోయిందని అక్కడ మెసేజ్ వచ్చింది. మీరు బ్యాక్ రండి, ఒకసారి రిఫ్రెష్ అయ్యి ఆటోమేటిక్గా అంటే ఇక్కడ గ్రాంట్ ఫెయిల్డ్ నెట్వర్క్ ఎర్రర్ అని చెప్తుంది. నెట్వర్క్ ఎర్రర్స్ ఎవరేం చేయలేరండి. ఎనివే ఇక్కడ మీరు పైన టికెట్ చూసినట్టయితే ఒకటి వచ్చింది మనకి. మళ్ళీ మీరు ఇంకొక పోస్ట్ ఎప్పుడు 13 అవర్స్ తర్వాత 13 hours 23 minutes 32 seconds చూపిస్తాను. అంటే ఈ టైం 00 ఎప్పుడైతే రీసెట్ అవుతుందో అప్పుడు మళ్ళీ మీరు ఇంకొక పోస్ట్ చేస్తే ఇంకొక స్పిన్ వస్తుంది మీకు. అట్లనే share the daily post on X, అట్లే ఎక్స్లో కూడా మీరు ఇక్కడ షేర్ డైరెక్ట్ షేర్ అని మీరు ఎక్స్లో పోస్ట్ చేస్తే సరిపోద్ది.
చేసినట్టయితే ఒక స్పిన్ ఇస్తాడు.
ఎక్స్లో కూడా పోస్ట్ షేర్ చేసి చూద్దామండి. సో ఇక్కడ మీరు షేర్ కనిపిస్తూ ఉంది కదా, షేర్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్టయితే ఓపెన్ విత్ ట్విట్టర్ అని అడుగుతుంది. మీరు ఆ ట్విట్టర్ సెలెక్ట్ చేసుకోండి. చేసుకుంటే ఆటోమేటిక్గా ట్విట్టర్లోకి అంటే ఎక్స్లోకి వెళ్తుంది. గాట్ it click చేయండి. సో వాళ్ళు ఆటోమేటిక్గా ఎక్స్లో కూడా వాళ్ళు ఒక ఇంటర్నల్ పోస్ట్, ఒక పోస్ట్ని డిఫాల్ట్ క్రియేట్ చేసి ఉంచుతారు. దాన్ని మనం షేర్ చేస్తున్నాం అంతే, మనం ఏం క్రియేట్ చేయట్లేదు. సో అక్కడ ఆల్రెడీ అక్కడ పోస్ట్ వచ్చేసింది. ఇప్పుడు అక్కడ పైన మీకు పోస్ట్ అని కనిపిస్తూ ఉంది. ఆ పోస్ట్ మీరు క్లిక్ చేస్తే మీకు ఆ పోస్ట్ అనేది షేర్ అయిపోద్ది. ఎక్స్లో కానివ్వండి, ఫేస్బుక్లో కానీ ఏడో ఒక చోట షేర్ చేయాలి. రెండిట్లో షేర్ చేసిన ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే ఒకదానికి రివార్డ్ వస్తుంది, ఒక స్పిన్ వస్తుంది. సో అట్లా మీరు డైలీ 23rd వరకు కాబట్టి డైలీ మీరు చేస్తూ ఉంటే డైలీ ఒక స్పిన్ దీంట్లో సంపాదించుకోవచ్చు. ఇక్కడ మీరు గమనించండి, మీరు పోస్ట్ క్లిక్ చేయగానే your post was sent message వచ్చింది, అంటే మీ పోస్ట్ షేర్ అయిందని కన్ఫర్మ్ అయింది. నెక్స్ట్ ఆప్షన్ చూద్దామండి.
ఎంటర్ ఏ రిఫరల్ కోడ్. మిమ్మల్ని ఎవరు జాయిన్ చేశారో వాళ్ళ యొక్క కోడ్ని ఇక్కడ మీరు ఎంటర్ చేస్తే మీకు ఒక టికెట్ వస్తుంది. అక్కడ ఇక్కడ మనం ఒకసారి రిఫరల్ కోడ్ ఇచ్చి చూద్దామండి. నన్ను అంటే నేను ఎవరి రిఫరల్ కోడ్ వాడి జాయిన్ అయ్యానో వాళ్ళ కోడ్ ఇక్కడ ఎంటర్ చేస్తాను నేను. ఇక్కడ చూస్తే 8687950. సో ఆ కోడ్ అక్కడ ఎంటర్ చేద్దామండి. రిఫరల్ కోడ్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ. చూసారా, ఇంకొక టికెట్ వచ్చింది మనకి. ఫేస్బుక్ పోస్ట్కి ఒక టికెట్ వచ్చింది. రిఫరల్ కోడ్ సబ్మిట్ చేస్తే 2 టికెట్, ఇంకొక టికెట్ వచ్చింది. మొత్తం 2 టికెట్లు మన దగ్గర ఉన్నాయండి ఇప్పుడు. తర్వాత ఇన్వైట్ ఏ ఫ్రెండ్. మీరు ఎవరినైనా ఇప్పుడు రిఫర్ చేయాలి. మీరు ఆల్రెడీ మీరు చేశారు, రిఫర్ చేశారు, కానీ ఇప్పుడు మీరు రిఫర్ చేస్తే ఆటోమేటిక్గా మీకు ఇక్కడ ఒక స్పిన్ వస్తుంది. ఎంతమందిని చేర్పిస్తే అన్ని స్పిన్లు మీకు వస్తాయి. సో ఇక్కడ ఏంటంటే మీకు కాపీ అన్నాడు, అంటే మీ ఇన్వైట్ కోడ్ని కాపీ చేస్తే రిఫర్ చేస్తే కనుక మీకు ఒక టికెట్ వస్తుంది. సో ఇక్కడ ఉన్నటువంటి ఆ 4 ఆప్షన్స్ని వాడుకొని మీరు టికెట్స్ మీరు సంపాదించండి. సో మరి ఈ స్పిన్ చేస్తే ఏమవుద్ది, మరి స్పిన్ చేస్తే మనకేమొస్తుంది అనేది ఒకసారి గమనిద్దామండి. 2 టికెట్లు ఉన్నాయి కాబట్టి మనం ఒకసారి స్పిన్ చేసి చూద్దామండి. మీరు స్పిన్ క్లిక్ చేయండి, ఇక్కడ స్పిన్ అవుతుంది. మనకి ఆ టికెట్ వాడుకున్నప్పుడు మనకి లెటర్ టీ వచ్చింది.
ఇప్పుడు మన దగ్గర 4 స్పిన్లు ఉన్నాయండి. మళ్ళీ ఒక స్పిన్ చేసి చూద్దాం మనం. ఐ వచ్చిందండి. మనకి ఇంతకుముందు టీ వచ్చింది, ఇప్పుడు ఐ వచ్చింది. ఇంటర్ RINT అంతవరకు వచ్చినా పర్వాలేదు మనకి. సో ఎనీవే ఇక్కడ మీరు రైట్ టాప్ కార్నర్లో చూసినట్లయితే ఇన్వెంటరీ అని కనిపిస్తూ ఉంది. ఒకసారి దాన్ని క్లిక్ చేయండి. మీకు ఇక్కడ ఏమేమి లెటర్స్ వచ్చాయనేది మీకు ఇందులో చూపిస్తూ ఉంటాడు. ఇక్కడ LNXR కనిపిస్తున్నాయి, బట్ టీ అండ్ I కొంచెం హైలైట్ అయ్యి కనిపిస్తుంది, అంటే మీకు ఈ రెండు వచ్చినాయి అర్థం. కింద అంకెలు కూడా చూపిస్తున్నాడు, 0 0 అంటే ఇవి రాలేదని, టీ అనేది ఒకసారి వచ్చింది, ఐ అనేది ఒకసారి వచ్చింది చెప్తున్నాడు మీకు. సో అట్లా మీరు కిందకి వెళ్తే ఇక్కడ మీకు InterlinkLabs ITLX అనేది 10,000 USDT మీకు వస్తాయి కాబట్టి ఇందులో ఎన్ని ఫిల్ అయ్యాయనేది మీకు చూపిస్తున్నాడు. సో I ఒకటి టీ ఒకటి హైలైట్ అయింది, మిగిలిన అవ్వలేదు, అంటే ఈ రెండు లెటర్స్ మీ దగ్గరకు వచ్చాయి, ఇది ఇంకా ఫిల్ చేయాల్సింది ఉంది అని చెప్తున్నాడు. సో అట్లా మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ పోతే లాస్ట్ వన్ చూసినట్టయితే INTLలో 2 వచ్చాయి, ఇంకొక 2 ఖాళీగా ఉన్నాయి. సో 23 వరకు మనం క్లెయిమ్ చేసుకుని InterlinkLabs ITLX fill చేద్దాం అనేది చూద్దాం. అంటే అంతా మన అదృష్టం ఆధారపడి ఉంటుంది. సో స్పిన్ అంటే మన అదృష్టం ఆధారపడి ఉంటుంది. మీకు ఎంత అదృష్టం ఉంది మీరు పరీక్షించుకోండి. సో ఆల్ the best అండి మీ అందరికీ.
ఇప్పటికైతే ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మరిన్ని విషయాలు వచ్చే వీడియోలో మనం మాట్లాడుకుందామండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వచ్చే వీడియోలు కలుద్దామండి. Till then take care.